హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే నేను సింపుల్ అండ్ టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము బొబ్బర్ల వడలు అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే అలసందులు అని కూడా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అలసందులు, జీలకర్ర, ఎండుమిర్చి, సాల్ట్, ఆనియన్స్, కరివేపాకు, అల్లము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం ముందుగా నానబెట్టుకున్న అలసందులు మిక్సీ జార్లో తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం మెత్తగా కాకుండా కచాపచాగా అయితే పట్టుకోవాలి. అలా పట్టుకుంటే మనకి నవిలేటప్పుడు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత బౌల్లో అయితే వేసేసుకొని ఇప్పుడు మనము ఆనియన్స్, కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం అయితే కట్ చేసేసుకుందాము. చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది మనకి పంటి కింద పడినప్పుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను ఆనియన్స్, కరివేపాకు అవి అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకునే లోపు అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టుకుందాము. ఆ లోపు అయితే మనకి ఆయిల్ అనేది వేడెక్కుద్ది. సో ఇప్పుడైతే నేను కట్ చేసుకున్నవన్నీ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వన్ బై వన్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే చూసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. మనం చేసుకునేటప్పుడు ఒక థిక్ పేపర్ తీసుకొని వాటర్ అయితే కొంచెం లైట్గా అద్దుకుంటూ రౌండ్ షేప్ అయితే చేసేసుకోవాలి. రౌండ్ షేప్ చేశాక మధ్యలో అయితే చిన్న హోల్ పెట్టేసి ఫింగర్తో ఆయిల్లో వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అలసందల వడలు అయితే తయారవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఇలా అలసందల వడలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది friends. Thank you for watching. Subscribe చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ వడలు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.